Friends, good morning, welcome back to my channel. ఈరోజు మా పిల్లలకైతే స్కూల్ హాలిడే అనమాట. So exam holiday, exam before day holidays అనమాట. లేచారు, స్నానం చేశారు. ఇదిగోండి, ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్లో నేనైతే కార్న్ ఇచ్చేసాను. కార్న్ ఫ్లేక్స్ పాలల్లో కలిపేసి, ఇంకొంచెం తర్వాత ఇంట్లో ఉంటారు కదా, ఏదైనా తింటారులే అనేసి ఫస్ట్ అయితే ఇది ఇచ్చాను. ఇదిగోండి, తింటూ ఉన్నారు. సో ఈరోజు వీడియో అయితే చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది. నాకైతే స్కూల్ ఉంది, వెళ్ళాలన్నమాట. సో మా అమ్మ అయితే స్నానం చేస్తుంది. ఇంకా నేను ఒక సైడ్ అయితే నార్మల్గా బిర్యానీ లాగా పెట్టేశాను అనమాట. వెజిటేబుల్స్ అన్నీ వేసి రైస్ లాగా తొందరగా అయిపోద్ది, పిల్లలు కొంచెంసేపు చదివించి నేను కూడా స్కూల్కి తయారవ్వాలి కదా అన్నట్టుగా ఇటు సైడ్ అయితే పాలు వేడి చేసి వాళ్ళకి ఇచ్చేసాను. ఇదిగోండి, అయితే పెట్టేశాను, చూపించలేకపోయాను అనమాట. వర్క్లో అండి, తినండి. అయితే పొద్దున్నే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ అయితే వేసున్నాము. ఇంకా ఆన్ చేయలేదు, చేయాలి. మా అమ్మ అయితే స్నానం చేస్తుంది, పూజ కూడా చేయలేదు. ఉదయ్, ఎవరికి ఫోన్ చేస్తాను? చదివిన టైం అనమాట, చదవడానికి అయితే తయారవుతూ ఉన్నారు. సో చూస్తూ ఉండండి. ఇప్పుడు నేనైతే స్నానం చేసి రెడీ అయిపోయాను అనమాట. పిల్లలు కొంచెం చదివిస్తాను అనేసి, ఎందుకంటే రేపు ఎగ్జామ్ కాబట్టి నేను 10 o'clockకి వెళ్ళిపోతాను కాబట్టి అంతకుముందే వాళ్ళకి చదివించేద్దాం అనేసి అయితే తీసాను అనమాట. ఇదిగోండి, తీస్తున్నారనమాట. చాలాసేపు కూర్చోబెట్టాను, చాలా 7:30 నుండే కూర్చోబెట్టాను అనమాట. ఇంకా నేను వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళైతే టీవీనే చూస్తారు, చదవమన్నా చదవరు అనమాట. తెలియకపోయిన వాళ్ళు కూడా చూడరు, అందుకే ఇప్పుడే చెప్పేస్తాను అనేసి అయితే కూర్చోబెట్టాను అనమాట. బాబు చూడండి, చదివిన దీనికన్నా నాటకాలు ఎక్కువ వాడిది. పిల్లలకి మనం డైరెక్ట్గా చదివించినా చదివించలేకపోయినా సరే వాళ్ళ దగ్గర కూర్చోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. 1 అవర్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా మన టైంని అయితే తీసుకొని వాళ్ళతో పాటు మనం స్పెండ్ చేసి వాళ్ళ దగ్గర కూర్చుంటేనే వాళ్ళు చేస్తారు, లేదంటే చేయలేరు అనమాట. ఇది ప్రతి ఒక్క పేరెంట్స్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు మట్టుకు వాళ్ళకి విడిచిపెట్టామంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. వాళ్ళకి తెలియకపోయినా అలా కొంచెం గైడ్ చేస్తూ అలాగా ఇంకెవరైనా పేరెంట్స్ తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా అలా కూర్చుంటేనే చాలు పిల్లలు వర్క్ చేస్తూ ఉంటారనమాట. అదే కూర్చోకపోతే ఏం చెయ్యరు. ఒక సైడ్ పాప, ఒక సైడ్ బాబు అనమాట. ఈ చదివించినంత సేపు నా తల అయితే పగిలిపోద్ది. ఇటు సైడ్ ఇటు పిలుస్తూ ఉంటాడు, అటు సైడ్ అదనమాట. ఎంతైనా చెయ్యాలి కదా మన పిల్లల కోసం మనం అనేసి అలా చేస్తున్నాను అనమాట. దగ్గర దగ్గరగా 1 అవర్ అయితే కూర్చున్నారనమాట ఇద్దరు. అదిగోండి, బాబుకైతే ఇప్పుడు ఆల్రెడీ విసుగొచ్చిందనమాట. ఎలా రాస్తాండు, కూర్చుంటాండు, రాస్తాండు, కూర్చుంటాండు. మా అమ్మ అయితే మధ్యలో వస్తుంది, నేనైతే వాడికి కేకలేస్తాను, రాయు, కంప్లీట్ చెయ్యి, కంప్లీట్ చెయ్యి అని. ఇలా ఆడుతూ ఉన్నాడు అనమాట. ఆడుకొని రాసుకొని పాపకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను వెళ్ళిన తర్వాత కూడా ఇవన్నీ మీరు రాసేయాలనేసి. సో నేను కూడా బాగా అలసిపోయాను అనమాట వాళ్ళ దగ్గర కూర్చొని కూర్చొని. ఇంకా నాకు కూడా స్కూల్ టైం అయిపోతుంది. ఇంకా ఉదిత్ కూడా ఇంట్రెస్ట్ పోయింది, సరేలే ఉంచేద్దాం అనేసి ఫైనల్గా అయితే ఎండ్ చేస్తాను అనమాట. పిల్లలకి ఇక్కడితో పాటు మీరు మిగతావైతే చేసుకోండి అని చెప్పేసి. ఇంకా రేపే మేమైతే మా విలేజ్ కూడా వెళ్తున్నాం అనమాట. మా విలేజ్లో దేవుడి సంబరం అయితే ఉంది, చాలా బాగా చేస్తారనమాట. అది 5 ఇయర్స్కి ఒకసారి అవుతుందనమాట. ఆ వీడియో కూడా పెడతాను, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో చూడండి.
ఇంకా విలేజ్కి వెళ్తామని చెప్పేసి స్కూల్లో ఈరోజు అయితే గోరింట అయితే పెట్టుకున్నాను అనమాట. పిల్లలు చాలా బాగా పెడతారనమాట. సో వాళ్ళకే ఖాళీగా ఉండేటప్పుడు నేనైతే లాస్ట్ అవర్లో పెట్టించుకున్నాను అనమాట. చాలా బాగా పెట్టారనమాట. వీళ్ళైతే 9th class students. వీళ్ళకి చాలా చాలా మంచి మంచి స్కిల్స్ అయితే ఉన్నాయి. ఇంకా నాకైతే ఎలాగో రాదు కదా, వాళ్ళతోనే పెట్టించుకుందాం అనేసి అయితే ఇలా పెట్టాను అనమాట. చాలా బాగా పెట్టారు నిజంగా చెప్పాలంటే. ఇంకెలాగో విలేజ్ వెళ్ళిపోతాం కదా అనేసి ఫ్రిడ్జ్లో ఉన్న మేగడంతా తీసి మా అమ్మ అయితే వెన్న చేసింది అనమాట. నెయ్యి చేసి వెళ్ళిపోదాం, ఇంకా అది ఉంటే పాడైపోద్ది కదా అనేసి అయితే అమ్మ అయితే ఈవినింగ్ ఇలా చేస్తుందనమాట. సో ఇదైతే షార్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి అనమాట. చాలా బాగా అవుతుంది అనమాట. నెయ్యి అనేది ఇంట్లో హోమ్ మేడ్ నెయ్యి చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా వెన్న అయితే ఎలా ముద్దలా ఎంతగా వచ్చిందనమాట. ఇలా మీకు కూడా కావాలంటే వీడియో షార్ట్ వీడియో అయితే కంపల్సరిగా చూడండి, చాలా బాగా ప్రిపేర్ అవుతుంది అనమాట.
Hi friends, welcome back to my channel. ఈరోజు మేమైతే ఊరు వెళ్ళిపోతాము. మా అమ్మ ఇదిగో నా స్కూల్ చీర కట్టుకుంది అనమాట. హడావుడి ఇటు తిరిగా లా లా తను. ఉదయ్ రీతురా అడేడి. Ready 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 ready.
మా హస్బెండ్ అయితే వన్ డేకే వచ్చి అయితే వెళ్ళిపోయారు కదా, ఆయన అయితే విలేజ్కి వెళ్ళిపోయారు అనమాట. మేము నలుగురం అయితే రెడీ అయిపోయాం, నేను మా అమ్మ ఇద్దరు పిల్లలు అనమాట. ఇక్కడ నుండి మేమైతే ఖుర్దా వెళ్ళి అక్కడ నుండి అయితే వేరే ట్రైన్లో వెళ్ళాలన్నమాట. సో ఖుర్దాకు వెళ్ళడానికి అయితే బాగా ఎండగా ఉందని చెప్పేసి కార్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఎండతో మధ్యాహ్నం 12 గంటలు అయితే ఉంది, చాలా ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇదంతా నాయగడ. ఇక్కడ నుండి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ నుండి ఒక 1 అవర్ 1.5 అవర్ అయితే పడుతుంది అనమాట వెళ్ళడానికి. అక్కడ నుండి మేము విలేజ్ దగ్గరికి వెళ్ళి అక్కడ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే మా హస్బెండ్ ఎవరైనా వస్తారనమాట. సో అలా అనేసి బయలుదేరిపోయామన్నమాట. ఎంత తొందరగా వచ్చినా సరే ఇంకా మేము దిగేసరికి జస్ట్ ట్రైన్ దగ్గరికి వెళ్ళాము, ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది అనమాట. ట్రైన్ మిస్ అయిపోయాము, ఎక్కలేకపోయామన్నమాట. దాని తర్వాత ఉండే సూపర్ ఫాస్ట్ ట్రైన్ అయితే ఎక్కిపోయాము. కానీ ఇందులో మాకైతే ప్లేసెస్ ఆల్రెడీ రిజర్వ్ లేదు కాబట్టి ప్లేస్లు అయితే లేవు. ఇంకా మా అమ్మలు అయితే ఏసీలో లోపల కూర్చుంటే నేనైతే అలా బయట నిల్చుండిపోయాము. ఇంక వేరే స్టేషన్లో మేము దిగిపోయామన్నమాట. ఎందుకంటే మేము ఎక్కవలసిన ట్రైన్ అయితే వెనక ఉంది, ఇది సూపర్ ఫాస్ట్ కాబట్టి ముందు వచ్చింది వేరే స్టేషన్కి. సో అందువల్ల దిగి ఇంకా నెక్స్ట్ స్టేషన్లో దిగి అయితే మారిపోయాము. ఇప్పుడు మా ట్రైన్ ఇంకా రావడానికి ఇంకా 10 మినిట్స్ పడుతుంది అనమాట. మేము ఎక్కేది నార్మల్ ట్రైన్ అనమాట, ప్యాసింజర్. ఎందుకంటే అది చిన్న స్టేషన్లో కూడా వెళ్తుంది. ముందు ఎక్కిందంటే సూపర్ ఫాస్ట్, అందువల్ల దాని నుండి అయితే దిగిపోయాము. ఇదిగోండి వచ్చింది ట్రైన్ అయితే. ఇంకా నలుగురం అయితే ఎక్కిపోయి ఇందులో కూర్చొని మళ్ళీ నైట్ 6-7 వరకు అయితే అలా కూర్చొని ఉండాలి. అప్పుడు మా ఊరు దగ్గర అయితే స్టేషన్ వస్తుందన్నమాట.
సో చూస్తూ ఉండండి. అంతకంటే ముందు మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నైట్ అయిపోయింది అనమాట. ఇంకా దిగిపోయే టైం అయితే ఆల్మోస్ట్ వచ్చేసింది అనమాట. దగ్గరికి అయితే వచ్చేసి ఫైనల్గా దిగిపోయి మా హస్బెండ్ కోసం అనమాట వెయిటింగ్. ఇక్కడ కూడా హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయించారు. సో ఇంటికైతే వచ్చేసాము. చాలా బాగా అనిపించింది అనమాట ఎండకి పిల్లలతో. ఇంకా నెక్స్ట్ వీడియోలో మా ఇంటి పూజ అన్నీ అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి, ఇంకా మిస్ అవ్వకండి. సో వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.